స్కూల్ పిల్లలు ఇలా వచ్చి దర్శనం చేసుకొని అలా వెళ్తారు. అట్లా చేయండి.
Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna, Hare Krishna. Gopikrishna school నుంచి 200 మంది విద్యార్థులు వచ్చారు. కొంచెం అవకాశం ఇవ్వండి, వాళ్ళు కొంచెం సేపు ఉండి వెళ్తారు. కొంచెం సర్దుకోండి దయచేసి. వాళ్ళ హాస్టల్లో పిల్లలు. గోపి నలుగురు చాలు. కూర్చొని చేయాలి, కూర్చొని. నిలబడితే ఎవరు వద్దు, అక్కడ కిందకి దిగాలి. అక్కడ స్టేజ్ మీద అబ్బాయి కింద కూర్చో. అందరు బాగా
Hare Krishna, Hare Krishna,
కర్తాలు కర్తాలు
Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Rama Rama, Hare Hare, Hare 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 Krishna, Hare Rama, Hare Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
శెట్టి Rammohan Rao గారు, వారు చాలా బిజీగా ఉన్నప్పటికీ ఈ కార్యక్రమానికి వచ్చారు. హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ రామ రామ.
Hare Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Hare Rama Hare Hare. Busetti Ramu గారు, బుసెట్టి జ్యువెలర్స్ వాళ్ళ యొక్క కుటుంబం పైన కృష్ణుని అనుగ్రహం ఉండాలని మీ అందరూ ఒకసారి జోరుగా హరే కృష్ణ చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సో ఇప్పుడు అందరికి తెలుసా నిత్యానంద అంటే? సో ఆది నుంచి వైకుంఠాన విష్ణువుకిగా, ద్వాపరయుగంలో కృష్ణుడికి బలరాముడిగా, అందుకోసమే ఆది గురువు అయినటువంటి, అంటే సంకర్షణ అవతారం ఈ ఆది గురువు అయినటువంటి నిత్యానంద యొక్క ఆయన ఆవిర్భావం ఈ రోజు. His grace Lakshmipati బాబు గారు తెలంగాణ డిస్టిక్ వెళ్ళింది. తెలంగాణ డిస్టిక్ నుంచి కాకుండా అరుణాచల్ ప్రదేశ్ నుంచి డ్రాయింగ్ వచ్చాయి, రాజస్థాన్ నుంచి వచ్చాయి, శ్రీకాకుళం బార్డర్ అంటే ఒడిశా బార్డర్, తర్వాత
Second prize KV Mahidhar Reddy, 9th class, TBR high school రావాలి. సో అది ఆర్ట్, వాళ్ళ ఫస్ట్ ప్రైజ్ వాళ్ళు వేసిన ఆర్ట్ అన్నమాట. అందరూ వీక్షించండి దయచేసి. సో అది ఆర్ట్. తర్వాత మన his grace Lakshmipati ప్రభు గారి యొక్క అమృత హస్తాలు, అలాగే దుసటి జ్యువెలర్స్ రామ్మోహన్ రావు గారి యొక్క అమృత హస్తాల మీదుగా. కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ రామ రామ. హరే కృష్ణ మహామంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనుకుంటున్నారు. సో ఒక్కసారి అబ్బాయికి మరొకసారి హరే కృష్ణ మహామంత్రం చెప్దాం ఒకసారి గట్టిగా. హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే హరే హరే. థర్డ్ ప్రైజ్ గెలుచుకున్న వారు వచ్చేసి పి లక్ష్మీ ప్రసన్న సార్. గట్టిగా అందరూ హరే రామ హరే రామ రామ హరే హరే. సో ఇప్పుడు ఈ first prize, second prize, third prize ఎవరైతే గెలుచుకున్నారో సో వారందరూ కూడా వాస్తవంగా ఇస్కాన్ డివోటీస్ అయితే కాదు. వాస్తవంగా టాప్ 10 లో ఉన్న వాళ్ళను పిలుచుకొని అదేవిధంగా వాళ్ళకి భగవద్గీత ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్. కిషోర్ ప్రభు గారు ఎక్కడున్నా రావాలి. వారి యొక్క అమృత హస్తాల మీద మన దుసెట్టి జ్యువెలర్స్ రామ్మోహన్ రావు గారికి మన his holiness Shriman Rama Rama Rama.
Proddatur ISKCON శాఖ వారు చిన్నపిల్లల కాంపిటీషన్ కొరకు మమ్మల్ని సంప్రదించినప్పుడు ఆ ప్రైజ్ను మేమే ఇచ్చి వాళ్ళని ప్రోత్సహిస్తామని చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఇస్కాన్ వారు హిందూ మత వ్యాప్తి కోసం అన్ని ధార్మిక సంస్థల కంటే ముందుండి కృషి చేస్తుందని నేను చెప్పగలుగుతాను. మేము కూడా ఆలయాలు నిర్వహిస్తున్నాం, కానీ ఇంతమందిని తీసుకురావడం చాలా అరుదు ఒక ఆలయానికి. దానిలో ఉండేటువంటి పరమార్థాన్ని వాళ్ళు క్లుప్తంగా మీకు వివరిస్తున్నారు. అది బుర్రకెక్కుతుంది కాబట్టి మనం మళ్ళీ మళ్ళీ రావాలని అనిపిస్తుంది కాబట్టి మనం ఇక్కడికి రాగలుగుతాం. అదే కృష్ణుని యొక్క లీల. ఇస్కాన్ వారికి ఒక విజ్ఞప్తి, ఇప్పుడు ఏదైతే చిన్నపిల్లలు మూడు ప్రైజెస్ గెలుచుకున్నారో ఆ యొక్క ఆర్ట్స్ను వాళ్ళ యాక్షన్ ద్వారా విక్రయిస్తే ఇంకా ప్రోత్సాహం పిల్లలకు పెరుగుతుందని నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం. అలాగే భగవద్గీతను గురించి స్వామివారు ఇప్పుడు అడిగారు, ఎంతమంది చదువుతున్నారు, ఎంతమంది పిల్లలకు తల్లిదండ్రులు చెప్తున్నారని. రాబోయే రోజుల్లో ఇస్కాన్ వారు భగవద్గీత కాంపిటీషన్స్ ఇప్పుడు వెబ్సైట్లో కూడా మన ఐఫోన్లో ప్రతి ఒక్క అర్థం వస్తూ ఉంది. భగవద్గీత శ్లోకం చదవలేని వాళ్ళకు కూడా దాన్ని చూసి దాని అర్థాన్ని తెలుసుకునే కెపాసిటీ ప్రతి ఒక్కరికి ఉంది. కారణం ఏమిటంటే ప్రతి ఒక్క చిన్నపిల్లలు ఐఫోన్ చూస్తున్నారు కాబట్టి, ఐఫోన్ చూడకూడదు కాబట్టి, అయినా ఆ చూడాలనుకున్నప్పుడు ఈ భగవద్గీత, రామాయణం, మహాభారతం ఇవన్నీ వెబ్సైట్స్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి దాని ద్వారా పిల్లలను ఎడ్యుకేట్ చేస్తే బాగుంటుందని వారికి ఒక చిన్న సూచన చేస్తూ, వారు ఫ్యూచర్లో ఏదైనా ఇట్లా భగవద్గీత కాంపిటీషన్స్ పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తే వారికి మా సంస్థ తరఫున మొట్టమొదటి ప్రైజ్ 2 లక్షల రూపాయలు మేము ఇచ్చేదానికి ముందుకు వస్తామని తెలియజేస్తున్నాం.
హరే కృష్ణ. ఇస్కాన్ అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం, ఇది ఇస్కాన్ మందిరంలో ఈరోజు అత్యద్భుతమైనటువంటి కార్యక్రమం జరుగుతుంది. ఈ ప్రస్తుత కలియుగంలో సంకీర్తన ఉద్యమాన్ని స్థాపించడానికి శ్రీ చైతన్య మహాప్రభు శ్రీ నిత్యానంద ప్రభు రూపంలో శ్రీ శ్రీ కృష్ణ బలరాములు అవతరించడం జరిగింది. ఆ సందర్భంగా శ్రీ నిత్యానంద ప్రభు ఆవిర్భావ తిథి మహామహోత్సవ సందర్భంగా ఈరోజు ప్రత్యేక మహాపుష్పాభిషేకం చేయడం జరుగుతుంది. 1000 కేజీల పుష్పములతో భగవంతునికి అంగరంగ వైభవోపేతంగా పుష్పాభిషేకాన్ని భక్తులందరూ చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు.
వందల మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని భగవంతుని కృపకు పాత్రులవుతున్నారు. దాదాపు 2000 మందికి సంపూర్ణ అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఈ సందర్భంగా శ్రీ చైతన్య మహాప్రభు నిత్యానంద ప్రభు అంటే ఎవరు, వాళ్ళు ఎందుకు వచ్చారు అనేది తెలియజేయడం కోసం ఆర్ట్ కాంపిటీషన్ నిర్వహించడం జరుగుతుంది. ఈ కాంపిటీషన్లో భాగంగా దాదాపు 200 మంది భక్తులు ఈ ఆర్ట్ కాంపిటీషన్లో పాల్గొన్నారు. చాలా అద్భుతమైనటువంటి వాళ్ళ యొక్క చిత్రలేఖన ప్రదర్శనని చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమానికి ప్రోత్సాహాన్ని ఇస్తూ భూశెట్టి రామ్మోహన్ గారు వారు ఈ యొక్క పోటీ పరీక్షలో పాల్గొంటున్నటువంటి భక్తులకు బహుమతులను ప్రదానం చేయడం కూడా జరిగింది. ఇలాంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాలు మన ISKCON Proddatur మందిరంలో ప్రతి రోజు కూడా జరుగుతూ ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ శ్రీ కృష్ణ బలరాం, శ్రీ చైతన్య మహాప్రభు నిత్యానంద ప్రభు కృపకు పాత్రలు కావాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాం. హరే కృష్ణ. నా పేరు యుధిష్ఠిర్ గోవిందదాస్. ఇక్కడ పూజారిగా, కమాండర్గా సర్వీస్ చేస్తుంటాను. హరే కృష్ణ.
మీ వివాహాది శుభకార్యములకు, పుట్టినరోజులకు, మీటింగులకు అత్యాధునిక సదుపాయాలతో ప్రొద్దుటూరు వాసవి సర్కిల్ వద్ద నుంచి అతి సమీపాన మీకు అందుబాటు ధరలలో Happy Banquet AC Function Hall మీకు స్వాగతం పలుకుతుంది. మా ఫంక్షన్ హాల్ నందు వంట సామాగ్రి మరియు విశాలమైన కార్ పార్కింగ్, అతి తక్కువ మెయింటెనెన్స్ ఖర్చుతో ఏ ఫంక్షన్ అయినా మా Happy Banquet AC Function Hall నందు జరుపుకొని ఆనందాన్ని పొందండి. బుకింగ్ కొరకు సంప్రదించండి. మా సెల్ నంబర్ 9100600238, 7799000211.